ఈరోజు మేము హ్యాపీ mother's కదా, అందుకని ఈరోజు మేమే మా డాడీ అను నేను, మా డాడీ అను మా అక్క.
ఇప్పుడు 1 మినిట్ వస్తా.
నేను
నా పేరు మర్చిపోయారా ఫ్రెండ్? నా పేరే ఈటా.
నా పేరు జోషిత. నేను మర్చిపోతున్నామో అని బనానా
మా డాడీ పేరు
లిస్ట్ రాసుకుంటున్నా. లిస్ట్.
అక్కనే మేమందరం కలిసి చూడండి రేపు మా డాడీ గడ్డెత్తే నేనైతే చాను ఫ్రెండ్స్. ఎలాగో
నేను లిస్ట్ రాసుకుంటున్నాను చూడండి.
నేను చేయకూడదా? మరి ఎవరు చేస్తారు?
నువ్వు రేపు కావాలంటే రేపు నువ్వు చేసుకో.
సరే, ఒక స్పూన్ అంటే అసలు ఆ హాఫ్ కూడా పావు స్పూన్ వేసాడండి.
ఫ్రై చేసిన పల్లీలు.
పల్లీల బదులు పల్లీల చట్నీ వేస్తున్నాం.
చట్నీ వేస్తున్నారంటండి, పల్లీల చట్నీ. అయ్యా కొడుకులు ఇద్దరు
2 tablespoon.
చాలే.
ఓకే సరే.
ఇదిగోండి, ఈ పిల్లేమో యూట్యూబ్లో చూసి చెప్తుంది ఈ అమ్మాయి, ఈయనేమో వేస్తున్నాడు. ఇక్కడ వాళ్ళ నాన్న డైరెక్షన్ కుకింగ్.
జై బాలయ్య, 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 జై బాలయ్య,
అదేది ఆడిపోయింది అది. ఒరే ఒరే
గోల గోల.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఏంది చేయి బాలయ్య?
కారం కారం
పట్టుకున్నా.
Cooking instructions.
Slow slow slow.
కారం.
ఇంకా అక్కడే ఉంటారంటండి వీళ్ళు, ప్రాసెస్లోకి వెళ్ళకుండా కారం ఉప్పు బాగా కలుపుతున్నావు ఇషాన్. వెరీ గుడ్ అమ్మా.
ప్రాసెస్.
<laughs>
మిక్సీ జార్ రెడీ వేసేసారు.
నేను చేసేస్తానులే.
గుడ్.
2 టేబుల్ స్పూన్ వాటర్ వేసారు.
మావా టమాటాలు చిన్నగా చిన్నగా.
డాడీ, మీరు 2 టేబుల్స్ ఆయిల్ వేసారు.
అయ్యో పచ్చిమిర్చి అయ్యా జాగ్రత్త.
అరటికాయ ముక్కలు.
ఇక్కడ ఈ అమ్మాయి చేసేది లేదు పెట్టేది లేదండి, మావాడు చేస్తున్నాడు, గోల గోల చేస్తుంది యూట్యూబ్లో వీడియో.
ఆమె ఛాన్స్ ఇవ్వట్లేదు కాబట్టి చేయట్లేదు. మీరు ఛాన్స్ ఇస్తే చేసిద్ది కదా.
మరి ఎక్కడ వాడు చూడు వచ్చి చక్కగా చేస్తున్నాడు. 2 టీ స్పూన్లు ఆయిల్ వేసారా?
అవును మరి,
2 టీ స్పూన్ల.
అవును ప్రాసెస్.
నేను
ఉల్లిపాయ వేసేసారు.
ఊరకలా అంటాను మా,
ఇది ఇది
ఉండుమా ఒక్క నిమిషం మా.
నువ్వే బర్త్డే జరుపుకుంటావా అంటే?
అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇది ఇది నేను
ఒక 2 నిమిషాలు ఉండు, కలుపుతా ఉండు.
మిక్సీ పట్టాలి నెక్స్ట్.
ఇది వాటర్ వేయకూడదు, ఇట్లా తీసుకొని.
ఇద్దరు పోటీ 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 పడుతున్నారు.
జిగ్ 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 జిగ్.
అమ్మో, అమ్మో, ఈయన చూడు, ఈయన చెప్తున్నాడు.
ఏయ్. అమ్మా.
మళ్ళీ ఖాళీ కదా, అందుకని.
సరే, ఫాస్ట్ చేసేయి. కర్రీ అయితే ఎలాగోలా ఇలా వచ్చేసిందండి. Final output. Curry ready అయిందా? రెడీ అయిపోయింది.
మూత పెట్టినా? మూత పెట్టినా?